ప్రపంచంలోనున్న నా ప్రియ JDS వీక్షకులారా, అందరికీ శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు నా ముఖ్యమైన సందేశం ఏమిటంటే, ప్రపంచానికే వెలుగులను ప్రసాదించిన నలుగురు వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు. వారెవరు అని అంటే, వారందరూ కూడా యూదులు. నలుగురు వ్యక్తులు ప్రపంచానికే ఒక మాదిరికరంగా ఉన్నారు. ప్రపంచ గతిని మార్చిన నలుగురు వ్యక్తులు, ప్రపంచానికే ఆదర్శవంతులు నలుగురు వ్యక్తులు. వారు ఎవరు తెలుసుకుందాం. ఆ నలుగురు యూదులు, ప్రపంచానికే జ్ఞానాన్ని తెలిపిన వారు. పరిశీలన చేద్దామా వారి గురించి? మొదటివాడు, మొదటి వరుసలో ఉన్నవాడు యేసుక్రీస్తు, యూదుడు. 1 కోటి నోబెల్ బహుమతులు ఇచ్చిన ఆయన గొప్పదనానికి సరిపోవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నోబెల్ బహుమతులకే కళ వచ్చింది యేసుక్రీస్తు ద్వారా. ప్రపంచానికే ఒక కరుణామయునిగా, ఒక శాంతి దూతగా, దేవుని కుమారుడుగా వర్ధిల్లాడు. ప్రపంచానికే వెలుగును చూపిన వ్యక్తి యేసుక్రీస్తు, యూదుడు. రెండవ వాడు కారల్ మార్క్స్. కారల్ మార్క్స్ సామ్యవాదం అంటే ఏమిటో, ఎలా ఉంటుందో ప్రపంచానికి రుచి చూపిన వ్యక్తి, ప్రపంచానికే ఒక వెలుగును ప్రసాదించిన వ్యక్తి. సమాధానం, సమానత్వం, శాంతి, సౌభ్రాతృష్టం, అందరు కూడా సమానమే. పనికి తగ్గ జీతము, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ కాదు, అందరం సమానమే. సామ్యవాదాన్ని రుచి చూపించిన వాడు కారల్ మార్క్స్, యూదుడు. మూడవ వాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. సిగ్మండ్ ఫ్రాయిడ్ 1856లో పుట్టాడు, 1939లో చనిపోయాడు. ఆస్ట్రియా దేశం. యూదుడు, మానసిక శాస్త్రవేత్త, మానసిక శాస్త్ర పాఠశాలలను స్థాపించాడు. నాలుగవ వాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్, యూదుడు, 1879లో పుట్టాడు, 1955లో చనిపోయాడు. జర్మనీకి చెందిన భౌతిక శాస్త్రవేత్త. అణుశక్తిని మరియు ఆటం బాంబులను సృజించాడు. నోబెల్ బహుమతులు పొందిన వారు ఈ కింద ఉన్న ముగ్గురు.
ప్రపంచంలో కెల్లా అతి తెలివి కల్లవారిగా ఉన్నారు యూదులు. 50% నోబెల్ బహుమతులను కైవసం చేసుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే తెలివి కలిగిన వారు, జ్ఞానవంతులు, బుద్ధిమంతులు. రాబోయే ఉపద్రవాన్ని ఇప్పుడే పసిగట్టి శత్రువును కాళ్ళ కింద తొక్కే గొప్ప జ్ఞానము దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు వారికే సొంతం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని జ్ఞాపకం చేసుకోవడము మనకు ఎంతైనా అవసరము. మనం కూడా ఈ లోకంలో ఈ యొక్క శరీర క్రియలను చంపుకుంటూ వివేచన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మనం కూడా ప్రపంచానికి ఒక వెలుగుగా ఉందాం. ఈ మాటలను దేవుడు దీవించుగాక. ఆమేన్.